జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం నారాయణీయం చెప్పుకున్నాము. నారాయణీయంలో 9, 10 శ్లోకాలకి అర్థాన్ని తెలుసుకుందాం. నారాయణ భట్టతిరి ఏ విధంగా ఆ దేవదేవుని ప్రార్థన చేస్తున్నాడో మనందరూ కూడా ఆ విధంగా ప్రార్థన చేద్దాం. కృష్ణం వందే జగద్గురుం గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. అంటే చక్రవాటి ధర్మం అభిలషతి, సాక్షాత్తు కల్పవృక్షాన్ని వదిలేసుకుని ఇంద్రాది అన్య దేవతలైనటువంటి ఇంద్రాది దేవతని కూడా ప్రార్థన చేసుకుంటున్నారే, అయ్యో ఎప్పటికీ అజ్ఞానం వదులుతుంది అంటూ ఆయన మనకి చెవుతో ప్రార్థన చేశారు. ఆ భగవానుడి గురించినటువంటి విశేషాలు ఈ విధంగా ఎందుకు చెబుతున్నారంటే మన మనసులో దైవాన్ని ఎందుకు ధ్యానం చేయాలో చెప్తున్నారు. విశేషమైనటువంటి ఫలితం కావాలి. ఎందుకంటే జన్మ మానవ జన్మ, స్వల్పమైన కోరికలకి అన్య దేవతల్ని ప్రార్థన చేస్తున్నారు, దానితోటే తృప్తి పడుతున్నారు, కోరికల్లోనే తిరుగుతున్నారు. కాబట్టి విశేష ఫలాన్ని ఇస్తారు ఆ దేవతలందరూ కూడా. అందరూ ఆయన అంశంలోంచి వచ్చిన వారే, అందులో సందేహం లేదు అంటూనే కారుణ్యాత్ కామమన్యం దధతి ఖలు పరే స్వాత్మదస్తం విశేషాత్ ఐశ్వర్యాదీశతేన్యే జగతి పరజనే స్వాత్మనోపీశ్వరస్త్యం త్వయ్యుచ్యైరారమంతి ప్రతిపదమధురే చేతనాస్పీత భాగ్యా త్వం చాత్మా రామ ఏ వేత్తు తుల గుణగణాధార సౌరే నమస్తే. హే కృష్ణ, నీకు ప్రణామం చేసుకుంటూ వేడుకుంటున్నానయ్యా. నన్నే కాదు అందరి మనసుల్లో కూడా మార్పుని తీసుకురావయ్యా అని కోరుకుంటున్నానయ్యా. చాలా కష్టపడితే కానీ నరజన్మ రాదయ్యా. మేమంతా మబ్బులో ఉన్నట్టుగా అన్య దేవతల్ని ప్రార్థన చేసుకుంటూ మాకున్న చిన్న చిన్న కోరికల్ని తీర్చుకుంటున్నాము. కారుణ్యం ఇతర అన్యం ఇతర దేవతలని మేము కొలుస్తున్నాం. అయితే వారు కారుణ్యాత్ కామం, మా కోరికలని దయతో, కారుణ్యంతో మా మీద ప్రేమతో, మా భక్తి కొద్దీ మా కోరికలను దదతి ఖలు తీరుస్తున్నారు. ఇందులో సందేహం లేదు. వాళ్ళందరూ కూడా నియంసులే కదా, తీర్చకుండా ఎలా ఉంటారయ్యా? మాకున్నటువంటి స్వల్ప కోరికలన్నీ కూడా వాళ్ళు తీరుస్తున్నారు. పరే విశేషాత్, విశేషంగానే తీరుస్తున్నారు, సంపూర్ణంగానే తీరుస్తున్నారు, అందులో సందేహం లేదు. అయితే నీవైతే స్వదత్తమైపోతావయ్యా మా భక్తికి. భక్త దాసుడు అనిపించుకున్నావు కదా నువ్వు. మాది నిర్మలమైనటువంటి నమ్రాణం సన్నిధత్తే అని ముందు శ్లోకంలో ఆయన చెప్పనే చెప్పారు. ఎవరైతే వినయశీలురై ఆ దేవదేవునికి దాసానుదాసం అంటూ ఉంటారో వారికి నీవు దత్తమైపోతున్నావు కదయ్యా, గుండెల్లో నిలబడిపోతున్నావు కదయ్యా. పరే విశేషాత్, అది విశేషమైనటువంటి కోరిక కదా, అది కోరుకోవాలి కదా మేము. ఐశ్వర్యాత్ ఈసతే జగతి అన్యే జగతి, ఐశ్వర్యాత్ మంగళస్వరూపుడైనటువంటి ఓ ఈశ్వర, ఈ ప్రపంచం, ఈ జగత్తు నీ వలన అన్య దేవతలందరికీ కూడా ప్రసాదించబడినటువంటి విశేషాత్ ఐశ్వర్యాత్ ఈసతే అన్య జగతిని పరిపాలిస్తున్నారు. నీ వల్ల మిగిలిన దేవతలందరికీ వచ్చినటువంటి విశేషమైనటువంటి శక్తి వల్ల జగత్తును చక్కగా పాలిస్తున్నారు నీ ఆధీనంలో ఉండే, అందులో సందేహం కూడా లేదు. అందరి కోరికలు నెరవేరుతున్నాయి. దేవతలందరూ కూడా కోరిన వారందరికీ చక్కటి ఫలాలనే ఇస్తున్నారు, అందులో సందేహం లేదు. కానీ నీవు విశేషుడవయ్యా. ఎందుకు? నీవు భక్తులకు దాసానుదాసుడివి, భక్తులకు దత్తమై గుండెల్లో నిలబడిపోతావయ్యా. నీవు అసలైనటువంటి క్షణభంగరమైనటువంటి కోరికల్ని తీర్చుకుంటూ మేము ఉంటుంటే ఇది కాదు అని చెబుతూ మాకు మోక్షానికి మార్గాన్ని చూపిస్తున్నావయ్యా. స్వ ఆత్మన్ అపి ఈశ్వరత్వం అయితే అయినప్పటికీ అందరినీ పాలిస్తున్నటువంటి వాడివి నీవే.
నీ అంశతో ఉండి మా కోరికలను తీరుస్తూ మమ్మల్ని సంతృప్తిపరుస్తూ ఉన్నటువంటి ఆ దేవతల్ని కూడా పాలిస్తున్నటువంటి మంగళాకారుడివి నీవేనయ్యా, ఆ కల్పవృక్షానివి నీవే కదయ్యా. అయితే ఉచ్చైరా రమంతి, అందరూ కూడా కోరికలన్నీ తీర్చబడుతూ ఉన్నప్పటికీ కూడా త్వయి నీ అందే ఉచ్చై గట్టిగా ఎలుగెత్తి ప్రతి పద మధురే నీ నామాన్ని నీ రూపాన్ని చూస్తూ నీ నామాన్ని గానం చేస్తూ ఉన్నామయ్యా. అంటే నీవే ఆత్మారాముడవై మాలో ఉన్నావయ్యా, మంగళ స్వరూపుడవై ఉన్నావయ్యా. ప్రతి పద మధురే చేతన ధ్యానిస్తూ స్పీత భాగ్య, అంతటా నీవే వ్యాపించి ఉన్నావు అని మాకు స్పష్టంగా తెలుస్తుందయ్యా. ఎందుకంటే ఎలుగెత్తి నిన్నే ధ్యానం చేస్తున్నాము, ఆ ప్రేరణ కూడా నీవే ఇస్తున్నావు. త్వం చ ఆత్మ రామః, త్వం చ ఆత్మనో రామః, ఆత్మారాముడవని ఎంచి నీవే మా ఆత్మారాముడవని ఎంచి మేము ఆనందంగా నీ నామాన్ని నీ రూపాన్ని ధ్యానం చేస్తూ ఆనందపడుతున్నామయ్యా అంటూ ఆయన చక్కగా చెప్పారండి. రామంతి అంటే ఆనందాన్ని పొందుతున్నాం. మేము అన్యదేవతల్ని ప్రార్థన చేస్తున్నాం, మా కోరికల్ని తీర్చుకుంటున్నాము, వారు కూడా మా కోరికలన్నీ తీరుస్తున్నారు. అయితే వారందరూ కూడా నీ యొక్క ఆజ్ఞకి లోబడే మా కోరికలను తీరుస్తున్నారు. తాత్కాలికమైనటువంటి మా కోరికల్ని తీర్చుకుంటూ మేము ఈ జనన మరణ చక్రంలో తిరుగుతున్నాము, కానీ మోక్షాన్ని పొందలేకపోతున్నాము. అయితే అదే నిన్ను ప్రార్థన చేస్తే, కల్పవృక్షానివి ధేనువి నిన్ను ప్రార్థన చేస్తే మాకు అసలైన ఫలం దక్కుతుందయ్యా, శాశ్వతమైనటువంటి మోక్షఫలం దక్కుతుంది. గుణగణాధార అంటే ఆ గురువాయుపురాధీశ, ఓ గురువాయుపురాధీశ అంటూ నారాయణ భట్టతిరి ప్రార్థన చేస్తున్నాడండి. కారుణ్యాత్ కామమన్యం దదతి ఖలు పరే స్వాత్మదస్త్వం విశేషాత్ ఐశ్వర్యాత్ ఈశతే అన్యే జగతి పరజనే స్వాత్మనో పీశ్వరస్త్వం స్వాత్మనోపీశ్వరస్త్వం త్వయుచ్చైరారమంతి మంతి ప్రతిపద మధురే చేతనాస్పీత భాగ్య త్వం చాత్మా రామ ఏ వేత్ తుల గుణగణాధార సౌరే నమస్తే. ఎంత ఎంత బాగా చెప్పాడో మనం చేస్తున్నటువంటి పొరపాటు పని. మీరు అన్నీ కోరండి, అన్య దేవతలు ప్రార్థన చేయండి, తప్పు లేదు, కానీ శాశ్వతత్వాన్ని గురించి ఆలోచించండి. శాశ్వతమైన మోక్షాన్ని ఇచ్చేటువంటి ఆ పరమాత్మని ప్రార్థన చేయండి అని ఆయన మనకి చక్కగా ప్రార్థన బోధ చేస్తున్నారండి. అంతేనా? ఇంకా ఆయన ఏం చెప్తున్నారో విందాం. ఇది ఇప్పుడు నేను చదవబోతోంది 10వ శ్లోకం. ఐశ్వర్యం శంకరాదీశ్వర వినియమనం విశ్వతేజోహరాణాం తేజస్సంహారి వీర్యం విమలమపి యశో నిస్పృహైశ్చోపగీతం అంగా సంగా సదా శ్రీరఖిల విదసి నక్వాపి తే సంగవార్త తత్వాతాగారవాసిన్ తత్వాతాగారవాసిన్ మురహర భగవ శబ్ద ముఖ్యాశ్రయోసి. ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే సంపద, కరిగిపోయే సంపద కాదు. భగవంతుని గురించి తప్పించాలి అనుకున్నప్పుడు సంపాదించే సంపద మోక్ష సంపదే ఐశ్వర్యం. అది శాశ్వతమైన సంపద. అటువంటి సంపదనిచ్చేవాళ్ళు ఎవరు? భగవానుడు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. కాబట్టే ఆ పరమాత్మని భగవంతుడు అని మనం పిలుస్తున్నాము అంటూ భగవన్ శబ్ద ముఖ్యాశ్రయోసి. ఆ భగవంతుని యొక్క శబ్దం నిన్ను ఆశ్రయించి ఉంది అని చెప్తున్నాడండి ఆయన. అంటే భగవంతుడు అనేటువంటి శబ్దానికి ఎంత గొప్పదనం ఉంది. భగ అంటే ఐశ్వర్యం, అంతేకాదు ధర్మం, యశస్సు, లక్ష్మి, కాంతి, వైరాగ్యం, జ్ఞానం, ఇట్లా సర్వ సద్గుణ సంపద ఉన్నటువంటిదే ఎవరికైతే అలాంటి గుణ సంపత్తి ఉంటుందో వాళ్ళని భగవంతుడు అని పిలవాలి. ధర్మం ఉండాలి, జ్ఞానం ఉండాలి, వైరాగ్యం ఉండాలి, యశస్సు ఉండాలి, లక్ష్మి ఉండాలి, కాంతి ఉండాలి. ఇంకా ఇది అది అని కాదు, సమస్తానికి ఆయన సుప్రీం, నిశ్శేషుడై ఉండాలి, అజేయుడై ఉండాలి, అక్షయుడై ఉండాలి, అపార కరుణాసముద్రుడై ఉండాలి. అటువంటి వాడు భగవంతుడు అని పిలువబడతాడు. అటువంటిది ఈయన ఇక్కడ భగవత్ శబ్ద ముఖ్యాశ్రయోసి అని చెప్తున్నారు. అందుకే నాయన ఆ భగవన్ అనే శబ్దం నీకు మాత్రమే ఉపకరిస్తుంది, నీవు మాత్రమే అర్హుడివి. ఆ భగవాన్ అని ప్రార్థన చేయాలంటే నిన్ను మాత్రమే భగవాన్ అని శరణాగతి వేడాలి అంటూ ఆయన చెబుతూ ఏమంటున్నారు చూడండి ఇక్కడ. ఆయన అలా చెబుతూనే ఐశ్వర్యం అంటే పాలన, పోషణ, లయము అన్నీ కూడా అన్నీ చేసేది నీవే. ఏ ఏ రూపాలలో? బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో. ఇక్కడ శంకరాద్ ఈశ్వర వినియమనం, శంకర ఈశ్వర రూపంలో నీవు లయం చేసుకుంటున్నావు అంటే ఆ సమయంలో ఆయన యొక్క శక్తి అంతా కూడా నీ నుండి వస్తూ నీలోనే లయం అయిపోతున్నది. సృష్టి స్థితి లయకారకుడు కదా భగవానుడు, ఆయన గురించి చెప్తున్నాడు చూడండి. సమస్తము నీ అధీనంలోనే ఉంటాయి కదా. త్రికాలాలు సృష్టి స్థితి లయాలు కూడా నీ అధీనంలో ఉండి నిన్నే నీలోనే లయం అయిపోతున్నాయి కదా. విశ్వతేజో హరాణ, వారి యొక్క తేజస్సు సామాన్యమైనటువంటిది కాదు. విశ్వాన్ని కూడా హరించగలిగినటువంటి గొప్ప, ప్రకాశింప చేయగలిగేటువంటి గొప్ప తేజస్సు అయినప్పటికీ కూడా ఆయన నీ స్వాధీనంలోనే ఉన్నాడు కదా. ఆ రూపంలో అశేషమైనటువంటి విశేషమైనటువంటి తేజోమూర్తుడైనటువంటి శంకర్లు కూడా నీ స్వాధీనంలోనే ఉంటారు కదా, అందులో సందేహం లేదు కదా.
యశః తేజస్సంహారి వీర్యం, విశేష తేజస్సంపత్తు ఉన్నటువంటి శంకరుల యొక్క తేజస్సును కూడా నీలో లయం చేసుకోగలిగినటువంటి గొప్ప శక్తి ఉన్నటువంటి వాడివి కదా. అందుకే స్వచ్ఛంగా నీ కీర్తి స్వచ్ఛంగా అంతా వ్యాపిస్తూ ఉంది. ఎందుకు? విశేషమైనటువంటి తేజస్సుని నీలో లయం చేసుకుంటూ ఉన్నప్పటికీ కూడా నీలో ఎలాంటి కళంకము లేదు. అంతేకాదు, సదా ఎప్పుడూ కూడా ఎవరుంటారు నీ హృదయంలో? శ్రీలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి నీ హృదయంలోనే ఉంటుంది. అయినా కూడా నీకు అఖిలవిత్ అసి, నువ్వు సర్వవ్యాపి అయి ఉన్నావు కూడా. ఒకటి సర్వవ్యాపి అయి ఉన్నావు, సదా శ్రీలక్ష్మి ఐశ్వర్యలక్ష్మి నీ హృదయంలోనే ఉంటుంది. విశేషమైన తేజస్సుని కూడా నీవు హరించే శక్తి ఉన్నటువంటి వాడివి. అయినప్పటికీ కూడా నీవు విమలం అపి స్వచ్ఛమైనటువంటి వాడివి. నీకు ఎలాంటి విషయాలతోటి సంగమత్వము ఉండదు కదా. పారే సెలయేరులో లాగా నీలో అన్నీ కలిసిపోతూ వెళ్ళిపోతూ వస్తూ ఉంటాయి. నీకు ఎలాంటి సంగమత్వము లేదు కదా. అందుకే నిన్ను ఎలా చ నిస్పృహై చ, ఎవరంటే ఎలాంటి శరీరం మీద మక్కువలు లేనటువంటి వారు, శరీరాభమే లేనటువంటి వారు, ముక్తులైనటువంటి వారు నిన్ను చక్కగా భగవాన్ అని గుణగానం చేస్తున్నారయ్యా. భగవాన్ అని గుణగానం చేస్తున్నారు. అవును, అఖిలవేత్, నీవు సర్వవ్యాపివే, సమస్యే లేదు. నక్వాపితే సంగవార్త, క్వాపితే సంగవార్త, ఇవన్నీ ఉన్నా కూడా నీకు సంగమత్వం లేదు. నిరామయుడివి, నిస్సంకల్పుడివి, నిష్కల్మషుడివి. అందుకే నిన్ను భగవాన్ అని ముక్తులందరూ ప్రార్థన చేస్తున్నారయ్యా. ఈ భగవాన్ అనే శబ్దము నీకే సార్థకము అంటూ గురువాయుపురాధీశ, ఓ గురువాయుపురాధీశ, నీవు ఎంతటి గొప్పవాడవో చూసావాయ్యా అంటూ ఆయన మనసును అక్కడ ప్రకటన చేస్తుంది. ఐశ్వర్యం శంకరాధీశ్వర వినియమనం విశ్వతేజోహరాణం తేజస్సంహారి వీర్యం తేజస్సంహారి వీర్యం, అంతటి గొప్ప శక్తి ఉంది నీలో. విమలమపి యశో నిస్పృహైశ్చోపగీతం. అందుకే ముక్తులందరూ కూడా నిన్ను చక్కగా గానం చేస్తున్నారు. అంగా సంగ సదా శ్రీ అఖిల విదసి నక్వాపి తే సంగవార్త తత్వాతాగారవాసిన్ మురహర భగవ శబ్ద ముఖ్యాశ్రయోసి. మహానుభావ, అంతటి నిరాకార స్వరూపుడివి, నిస్సంగుడివి, ఈ గురువాయుపురాధీశుడివై మా ఎదుటిగా ఉన్నావయ్యా, సాక్షాత్ భగవాను నీవే కదా అంటూ నారాయణ భట్టతిరి పురాణాన్ని ఆయనకు అర్పించి దత్తం చేసి ప్రార్థన చేస్తున్నారండి. ఎంతటి అద్భుతం, ఆయన మనసుకి ఎంతటి వికాసము, ఎంతటి ఉల్లాసం కలుగుతుందో కదా. మనందరూ కూడా ఆయన దారిలో ప్రయాణం చేద్దాం. ఇప్పటికీ 1వ దశకంలో 10 శ్లోకాలు పూర్తయ్యాయండి. ఇదంతా కూడా నారాయణ భట్టతిరి గురువాయూపురాధీశుని దర్శనం చేయగానే ఆయనలో కలిగినటువంటి ఆ భగవంతుని గురించినటువంటి గుణగానాన్ని, ఆ భావాన్ని వ్యక్తం చేస్తూ గుణగానాన్ని చేశారు. ఆయన యొక్క మహిమని చెప్పుకుంటూ గుణగానాన్ని చేశారన్నమాట. ఇదంతా కూడా మనం వినాలంటే మన అదృష్టం ఉండాలి. ఇలాంటి గుణగానాన్ని వింటున్నప్పుడే అలాంటి చెవులే చెవులు, అలా భగవంతుని యొక్క గుణగానం చేసినటువంటి నోరే నోరండి, ఆ కళ్ళే కళ్ళు. మాఖ్య మహీ ప్రణీతం స్తోత్రం పఠేద్యస్తు నరస్త్రికాలం పాతాళయేశస్య కృపాబలేన లభేత సర్వాణి చ మంగళాని. నారాయణ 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 నారాయణ. ఆ దేవదేవుని ప్రార్థన చేసుకుంటూ వచ్చే సంచికలో మళ్ళీ భగవంతుని యొక్క మహాత్యాన్ని కూడా తెలుసుకుందాం. స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.